Hi, welcome to Kalyan Diaries. అయితే నేను ఒక టైం టేబుల్ అయితే వేసుకున్నాను కదా, నిన్న వీడియోలో టైం టేబుల్ గురించి అయితే చెప్పాను. అయితే ఈరోజు అది ఎగ్జిక్యూట్ చేశాను లేదా, అండ్ మోర్ ఓవర్ నాకు ఈరోజు ఈ వీడియో ఎప్పుడు షూట్ చేస్తున్న డేట్ అయితే వేస్తాను ముందు 27th August 7:30 AMకి అయితే వీడియో అయితే షూట్ చేస్తున్నాను. అయితే మోర్ ఓవర్ నాకు ఈరోజు SEMINAR అయితే ఇమ్మన్నారు మా సారు, SEMINAR. But మాకు క్లాసెస్ స్టార్ట్ అయ్యి నియర్లీ ఒక 7 to 10 days మాత్రమే అవుతుంది. ఆయన ఒక జస్ట్ 3 టాపిక్స్ చెప్పాడు, ఒక టాపిక్ చెప్పమన్నాడు. బట్ నేనేం చేశానంటే ఆయన ముందు ర్యాండమ్గా రోల్ నెంబర్స్ని పిలుస్తూ ఉన్నారు. First number absent, second number, అలా ఒక 5 నెంబర్స్ పిలిచారు. అందులో ఒకడు ప్రజెంట్ అయ్యాడు, మిగతా నలుగురు ఆబ్సెంట్. తర్వాత నా నెంబర్ పిలిచారు. ఆయన ఒకటి ఇచ్చాడు, ఈ టాపిక్ చెప్పు, నేను ఒకరోజు చెప్పమంటాను, ప్రిపేర్ అయ్యి చెప్పు, మీరు రెడీగా ఉండండి అని చెప్పి చెప్పాడు. నేనేం చేశాను, నాకు ఏదైనా టాపిక్ చెప్పాలంటే అది చాలా క్లియర్గా అందరికీ అర్థమయ్యేలా, అంటే ఆ క్లాస్కి ఇప్పటివరకు ఎవరు రాకపోయినా అటెండ్ అయ్యేలాగా అయితే నేను చెప్పాలనుకున్న టాపిక్ ఏదైనా అయితే నేను సార్ దగ్గరికి వెళ్ళి, సార్ ఈ టాపిక్ మీరు ఆల్రెడీ చెప్పేశారు కదా, ఇందులో 3 కాకుండా ఇంకో టాపిక్ ఉంది కదా, ఇది చెప్తాను నేను, ఆ పీడిఎఫ్ షేర్ చేయండి సార్ అన్నాను నేను. సరే నేను షేర్ చేస్తాను అన్నాడు ఆయన. నేను షేర్ చేయలేదేమో అని చెప్పి వదిలేసాను. మోర్ ఓవర్ ఈ ఎగ్జామ్ ప్లేస్మెంట్ ఎగ్జామ్ ఉందని చెప్పి దాన్ని ప్రిపేర్ అయ్యా. అయితే నన్ను ర్యాండమ్గా గ్రూప్లో చూస్తే ఆయన జస్ట్ సిలబస్ పెట్టాడు తప్ప ఆయన ప్రిపేర్ చేసిన మెటీరియల్ ఏం పెట్టలా. అండ్ నేను చెప్పింది ఏంటంటే, మీరు చెప్పేశారు కదా కాబట్టి ఫోర్త్ టాపిక్ మీరు చెప్పలేదు కాబట్టి నేను చెప్తానన్నా. మోర్ ఓవర్ ఆయన ఈరోజు అడిగే ఛాన్సెస్ ఎక్కువగా ఉన్నాయి. నేనైతే టాపిక్స్ ఏం చూడలా, ఒకవేళ చెప్పమంటే మాత్రం బేసిక్ చూసుకుని అయితే చెప్తా. బట్ మోస్ట్లీ ఇలా అయితే చెప్తా, సార్ ఎలా ప్రిపేర్ అవ్వాలా, ఇంకో టాపిక్ ఏదైనా ఇవ్వండి అని చెప్తా. ఒకవేళ లేదు చెప్పాలంటే చెప్తా, మ్యాక్సిమం చెప్పమంటారు అనుకుంటున్నాను. ఓకే, ఏదైనా తీసుకోవడం రెడీ, SEMINAR అయితే ఇది. బట్ SEMINAR prepare అయ్యేలా ఉంటే స్టూడెంట్స్కి మోస్ట్లీ అడ్వైస్ చేసేది ఏంటంటే, SEMINAR గురించి చెప్పే ముందు మనం మోస్ట్లీ ఏదైనా ఒక పని జరగాలంటే, ఒక స్టడీ రిలేటెడే కాదండి, ఏదైనా మనీ ఎర్నింగ్ కానీ, ఏదైనా జాబ్ కానీ, ఏదైనా బిజినెస్ కానీ సెటిల్ అవ్వాలంటే ఇలా ఒక పర్టికులర్ టైం టేబుల్ అంటే మీరు మరీ ఇంకా అలా చూసినాల్సిన పని లేదు. టైం టేబుల్ అంటే మనకు ఒక విజన్, అంటే ముందుగా రేపు చేయాల్సిన పని మీద ఒక క్లారిటీ రావడం. ఇలా ఉండడం వల్ల సైంటిఫిక్గా ప్రూవ్ అయింది ఏంటంటే 30% ఆ వర్క్ అనేది కంప్లీట్ అవుద్దంటే. ఇలా మనం ఒక టైం టేబుల్ వేసుకుంటే 30% of the work almost completed అంట, ఇంకా 70% వర్క్ మాత్రమే చేయాలి. నేనేమన్నా నిన్న నైట్ వీడియోలో 3:30 AM 7 AMకి నేను లేస్తా అన్నా. మోర్ ఓవర్ నేను లేవక్కర్లేదు, నార్మల్గా అయితే నేను లేచా. బట్ లేచిన తర్వాత మధ్యలో ఖచ్చితంగా నిద్ర వస్తుంది. నిద్ర వచ్చినప్పుడు నేను ఇదే ఆలోచించా, మన సబ్స్క్రైబర్స్ ఉన్నారు, సబ్స్క్రైబర్ మళ్ళీ వాళ్ళకి చెప్పాలి, వాళ్ళకి ఏ సమాధానం చెప్తాను అన్న ఆలోచన వచ్చిన వెంటనే నిద్రపోయింది నాకైతే. నేను ఇన్ఫ్యాక్ట్ నాకు సబ్స్క్రైబర్ కూడా పెద్దగా ఎవరు లేరు, ఒక్కడైతే ఒక్కరు ఉన్నారు. నేను ఛానల్ స్టార్ట్ చేసి ఒక 3 to 4 days అయింది. ఏం కాదు, ఆ ఒక్కరికి సమాధానం చెప్పాలని, మీతో షేర్ చేసుకోవాలని, ఇలా మీతో చెప్తే నాకు కొంచెం భయం ఉంటుంది, వీళ్ళకి నేను సమాధానం చెప్పాలి, నేను ఈ టైం టేబుల్ నేను ఫాలో అవ్వకపోతే నన్ను చూసి ఇలా ఎంతో కొంతమంది మీలో ఎవరొకరు ఇది చూసి ఇలాగ మనం కూడా చదువుకోవాలి. ఇలా చదువుకోవడం వల్ల చాలా ప్రొడక్టివ్గా ఉంటుందండి. ఇది నేను చెప్తున్నాను, 3:30కి లేచాను కదా, నేను 3:30 to 5 వరకు ఆల్మోస్ట్ ఈ వెర్బల్ ఎబిలిటీ, యాప్టిట్యూడ్ సైడ్ అయితే చూశాను. ఒక half an hour meditation break అని అలా తీసుకుని 5:30 to 7 వరకు కోడింగ్ రిలేటెడ్ యారేస్ గురించి నాకు అంటే నేను ఏదో చదివాను తప్ప కోడింగ్ రిలేటెడ్ చాలా మంచి కాన్సెప్ట్లు అయితే నేర్చుకున్నాను. నాకు ఇది నేర్చుకోవడం వల్ల ఈ రోజు చాలా ప్రొడక్టివ్ డే అని నాకు పర్సనల్గా నేను చాలా సాటిస్ఫై అయ్యాను. అంటే ఇలా టైం టేబుల్ వేసుకోవడం వల్ల ఎగ్జామ్స్ ముందు రోజే కాకుండా డైలీ ఇదే టైం టేబుల్ ఉంటే వేరే లెవెల్ నాలెడ్జ్ అయితే గెయిన్ చేయొచ్చు, అందులో డౌటే లేదు. బట్ మోస్ట్లీ ఫాలో అవ్వడానికి ట్రై చేస్తా, డైలీ ట్రై చేస్తా. డైలీ నేను అసలు ఫాలో అయ్యానా లేదా ప్రతిదీ షేర్ చేసుకుంటాను కాబట్టి ఇలా మీతో షేర్ చేసుకోవడం వల్లనే నేను ఇది ఫాలో అవ్వగలిగానని నేను అనుకున్నాను. అంటే నేను నార్మల్గా కూడా లెగిస్తా, బట్ ఏదో మధ్యలో ఏదో టైంలో ఎందుకులే పడుకుని పోదాం అన్న ఆలోచన వస్తూ ఉంటుంది. బట్ ఎప్పుడైతే ఇలా వీడియోస్ పెడుతూ ఉన్నానో నాకు మీతో షేర్ చేసుకోవాలి, ఇలా నేను ఇది ఫాలో అవ్వలేదంటే దీన్ని చూసి మీరు ఎవరో ఒకరు 10 మందిలో ఒక 20 మందిలో 100 మందిలో ఎవరో ఒకరు ఒక్కరు ఇలా చూసి ఇలా ఏదో ఒక్క రోజైనా ఇలా టైం టేబుల్ వేసుకుని ఫాలో అవడంలో తప్పేం లేదు కదా. టైం టేబుల్ అంటే మరీ చిన్నపిల్లలే కాకుండా ఎవరైనా ఏ వయసులో అయినా టైం టేబుల్ వేసుకుంటే అది చాలా మంచిది. టైం టేబుల్ ఉండడం వల్ల ఒక క్లారిటీ ఉంటుంది, రేపన్న రోజు ఏం చేయాలి, ఇలా డైలీ ఒక టైం సెట్ చేసుకుంటే ఆ టైం డిస్టర్బ్ అవ్వకుండా ఫ్రీ టైంలో అలా ప్రతిదీ సెట్ చేసుకుంటే ఆల్మోస్ట్ వర్క్ కంప్లీట్ అవ్వడానికి చాలా అంటే చాలా హై ఛాన్సెస్ ఉంటాయి. ఇలా ఉండడం కూడా చాలా మంచిది. ఈ రోజు నేను ఇలా వేసుకోవడం వల్ల నాకు ఆల్మోస్ట్ ఈ అరేస్ వైపు మంచి కాన్సెప్ట్ నేర్చుకున్నాను అండ్ అలాగే యాప్టిట్యూడ్ సైడ్ గురించి నేర్చుకున్నాను. అదే నేను అనుకుంటా, ఇదే కానీ నేను స్టార్టింగ్ ఫస్ట్ నుంచి చేస్తుంటే ఎంత నాలెడ్జ్ వచ్చినా ఎంత స్కిల్ డెవలప్ అయ్యేదో అని. బట్ మోర్ ఓవర్ ఈ రోజు నుంచి అయితే ఇదే పక్కగా ఫైనల్ చేసుకుంటాను నేను. స్లీప్ అంటారా, వీక్ డేస్ సండేస్ అప్పుడు కొంచెం 8 hours 9 hours పడుకుంటాను. మ్యాక్సిమం ఈ స్లీప్ అయితే సరిపోద్ది. కాలేజీలో ఎలాగో ఒక హాఫ్ అన్ అవర్ ఏదో క్లాస్లో పడుకునే ఉంటాం, అది వేరే విషయం అనుకోండి. కాబట్టి నాకు స్లీప్ అయితే సరిపోద్ది, స్లీప్తో ఇబ్బంది లేదు. మ్యాక్సిమం ఇదే ఫాలో అవుతాను. మోర్ ఓవర్ మీకు నేను చెప్పాలనుకున్నది కూడా ఇదే. అండ్ SEMINAR గురించి చెప్పాలి. SEMINARలో ఆయన ఒక టాపిక్ ఇస్తే నేను మాత్రం నేను చెప్పలేదు కదా, నేను చెప్తానని చెప్పాను. ఆయన చెప్పే టాపిక్ కూడా ఈరోజే కాబట్టి మోర్ ఓవర్ నన్ను చెప్పమంటాడు నాకు తెలిసి. నేనైతే ప్రిపేర్ అవ్వాలా. బట్ SEMINAR చెప్పే ముందు నేను ఎప్పుడు ఏం చేస్తానంటే SEMINAR అనే కాదండి, ఏ టాపిక్ అయినా మీరు నేర్చుకోవాలంటే ముందు అది ఒక టాపిక్ ఉంటుంది కదా, why only this, ముందు అది ఏంటో తెలుసుకునే బదులు అది ఎందుకు వాడాలి, అసలు అదే ఎందుకు వాడాలి, ఎందుకు వాడాలి, అదే ఎందుకు వాడాలి, అప్పుడు అది ఏంటి, ఈ మూడింటికి కారణం తెలుసుకుంటాను ఫస్ట్. ఏ టాపిక్ అయినా అది చిన్నదైనా పెద్దదైనా ఈ మూడింటికి ఆన్సర్లు దొరికిన తర్వాత ఆ కాన్సెప్ట్ ఒక స్టూడెంట్కే కాదు ఒక జాబ్ రిలేటెడ్ అది మనకి ఫ్యూచర్లో ఎలా మనకి ఉపయోగపడుతుంది అన్న దాని గురించి నేర్చుకుంటాను. ఫస్ట్ థింగ్ సబ్జెక్ట్ పక్కన పెడితే ఎందుకు, దేనికోసం, ఎందుకు అదే వాడుతున్నాం, ఈ మూడు తెలుసుకుని అసలు అదంటే ఏంటో తెలుసుకుంటాను. దానివల్ల మనకి ఫ్యూచర్గా బెనిఫిట్ ఏంటో తెలుసుకుంటాను. దీని తర్వాత ఎగ్జామ్ రిలేటెడ్ అది ఎలా రాయాలో చెప్తాను. ఏ టాపిక్ అయినా కీ పాయింట్స్ అని ఒకటి ఉంటుందండి. కీ పాయింట్స్ ఇది చదివితే సరిపోద్ది. మీరు క్వశ్చన్ ఉంటే ఒక క్వశ్చన్కి 8 లైన్లు 9 లైన్స్ ఉంటే అదంతా బట్టి చేసిన మళ్ళీ కీ పాయింట్స్ అంటే ప్రతి టాపిక్ ఇప్పుడైతే ChatGPT, AI, Meta AI ఇవన్నీ వచ్చేసినాయి కాబట్టి ఆ టాపిక్ కీ పాయింట్స్ అడిగితే అది బొచ్చెడిస్తుంది. అందులో కీ మంచి పాయింట్స్ దానికి ఏదైతే కరెక్ట్గా కరెక్ట్ డెఫినేషన్ డిస్క్రైబ్ చేస్తుందో. కీ పాయింట్స్ అంటే చాలా వస్తాయి, బట్ మెయిన్ దాంట్లో ఎక్కువ డిస్క్రైబ్ చేసే పాయింట్స్ కొన్ని ఉంటాయి. ఆ పాయింట్స్ తీసుకుని మహా అయితే ఒక టాపిక్ ఉందనుకో, వేరియస్ అనే దానికి four key points, 5 key points, major key points ఉంటాయి. దీన్ని బట్టి మీరు డెఫినేషన్ ఫ్రేమ్ చేయొచ్చు, ఇలా టాపిక్ నేర్చుకోవచ్చు, ఇవి ఈజీగా చెప్పొచ్చు, అందరూ ఈజీగా నేర్చుకుంటారు కూడా. ఇప్పుడున్న ఏదైతే ఇదే బెనిఫిట్ కీ పాయింట్స్ అన్నది. మ్యాక్సిమం కీ పాయింట్స్ అయితే చెప్పి SEMINAR చెప్పే ముందు నేను ఏం చేస్తానంటే, SEMINAR నా ప్రాక్టీస్ ఎలా ఉంటుందంటే, SEMINAR చెప్పాలనుకున్న టాపిక్ అంతా నేర్చుకుంటాను, వెయ్యి వాటి ఇదంతా టాపిక్ ఒక పేపర్ మీద మామూలుగా నేర్చుకుంటాను. తర్వాత నేను నా మొబైల్ నుంచి వీడియో షూట్ చేసి జస్ట్ ఇప్పుడు ఎలా షూట్ చేస్తున్నానో అలా రాసుకుని ఒక బుక్ మీద ఒక పెన్ను తీసుకుని నేను SEMINARలో ఎలా చెప్తానో అలాగే క్లాస్ చెప్పినట్టు ఫోన్ అయితే చెప్పుకుంటాను. అదే రిపీటెడ్గా చూస్తూ ఉంటాను. ఒక 2 సార్లు చూస్తాను, ఎలా చెప్తే బాగుంటుంది, ఎలా చెప్తే బాగుంటుంది. ఎప్పుడైతే నేను ఎక్స్ట్రాగా ఇంకో పాయింట్ ఏదైనా యాడ్ చేస్తే మళ్ళీ మళ్ళీ రీషూట్ చేసి మళ్ళీ ఇంకో వీడియో తీసుకుంటాను. అలా చూసుకుంటూ ఉంటా. అలా SEMINARకి నాకు 3 to 4 times చెప్పాక నాకు ఫుల్ కాన్ఫిడెన్స్ వచ్చేది, చెప్పేయగలను, ఎంతైనా నేర్చుకున్నాను, ఫుల్ కాన్ఫిడెన్స్ వచ్చి మళ్ళీ నేను చెప్పేయగలను. వాళ్ళు ఏ డౌట్ అడిగినా కూడా ఎలా అడుగుతారు అలా అడుగుతారు అని మ్యాక్సిమం చెప్పేయగలను. బట్ నాకు ఇచ్చిన టాపిక్లో అంత డెప్త్ లేదు. టాపిక్ ఫస్ట్ థింగ్ అదొక ఫస్ట్ యూనిట్ వల్ల అంత డెప్త్ లేదు. మోర్ ఓవర్ అది చిన్న చిన్న ప్రిన్సిపల్స్, దాన్ని బట్టి నేనేమో ఇంత పెద్దగా చెప్దాం అనుకుంటే అదేమో చిన్న టాపిక్ ఉంది. అంత చిన్న టాపిక్ చదివితేనే అర్థమైపోద్దండి, అంటే అంత కష్టపడక్కర్లా దానికి. నేను SEMINAR ఎప్పుడు ఇలా చెప్తాను, అందుకే నేను ఇది స్కిప్ చేయడానికి మోస్ట్లీ రీజను ఏదైనా టఫ్ టాపిక్, మంచి టాపిక్, ఇది బాగా ఉపయోగపడుద్ది అలాంటిది ఇస్తే చాలా ఇంట్రెస్టింగ్గా చాలా బాగా నేర్చుకుని ఏ డౌట్స్ అడిగినా చెప్పేలాగా అయితే నేర్చుకుని చెప్తా. మోర్ ఓవర్ SEMINARకి అయితే ఇలా వీడియో రికార్డ్ చేసుకొని ఎవరైనా, మీరైనా నేనైనా, అంటే ఇంగ్లీష్ ఎలా మాట్లాడాలో కూడా చాలామంది అడుగుతున్నారు. ఇంగ్లీషు అంటే ఈ చూసిన వాళ్ళు స్టూడెంట్స్ అయి ఉండొచ్చు, బిజినెస్ ఎంప్లాయీస్ అని ఉండొచ్చు, ఎవరైనా కానీ ఎప్పటివరకు చూస్తున్నారైతే మీ ఛానల్ కొద్దిగా గొప్ప ఫాలో అవుతున్నారని అర్థం. అయితే ఇంగ్లీష్ నేర్చుకోవాలనుకుంటే సింపుల్గా నేనేం చెప్తానంటే, మీ ఫోన్లోనే వీడియో ఆన్ చేసుకొని ఫ్రంట్ క్యామ్ ఆన్ చేసుకొని ఇంగ్లీష్లో మీ గురించి ఒక 2 మినిట్స్ మాట్లాడండి. డైలీ 2 మినిట్స్ మాట్లాడి ఒకసారి మీరు ఇంగ్లీష్లో ఎలా మాట్లాడుతున్నారో ఒకసారి చూసుకోండి వీడియో. తర్వాత 2 మినిట్స్, అలా 3 మినిట్స్, అలా 4 మినిట్స్, అలా డ్యూరేషన్ పెంచుకుంటానండి. 10 మినిట్స్ నేను నాన్ స్టాప్గా ఏదైనా టాపిక్ మీద మాట్లాడగలనా అంటే కాన్ఫిడెన్స్ మీకు రావాలి. అది ఫాస్టా, గ్రామటికల్ మిస్టేక్స్ ఉన్నాయి, ఇవన్నీ పక్కన పెట్టండి. ఫస్ట్ థింగ్ ఇదైతే అలవాటు చేసుకోండి డైలీ. మ్యాక్సిమం ఏదో రోజు గ్రామటికల్గా పక్కన పెడితే మీకు యాక్సెంట్ ఇదంతా అలవాటు అయిపోతే ఎవరు మిస్టేక్స్ అయితే చూడరు. మనం చెప్పే కాంటెక్స్ట్ ఎదుటి వారికి అర్థం అవ్వాలి అన్న దాని మీద అయితే డిపెండ్ అయి ఉంటుంది. మోస్ట్లీ ఇదైతే నేను సజెస్ట్ చేస్తా. ఇంకా మరి చూడాలి SEMINAR ఈరోజు కాలేజీలో ఏమవుద్దో ఏంటి ఇదంతా ఈవినింగ్ వీడియోలో అయితే చెప్తాను. Thank you for watching. And English అయితే నేను ఫాలో అవుతారని అనుకుంటున్నాను. డైలీ దీని గురించి వీడియోలు అయితే ఏదో విషయంలో ఎక్కడ దుక్కుని మాట్లాడుతూనే ఉంటా. Thank you for watching.